అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి మంచి మాట. చంద్రవంశానికి చెందిన పురూవ చక్రవర్తికి ఊర్వశికి ఆయువు అనే కుమారుడు పుట్టాడు. ఆ ఆయువునకు నహుషుడు అనే కొడుకు పుట్టాడు. నహుషుడు తన రాజ్యాన్ని ఎంతో బాధ్యతగా పాలించేవాడు. ఒకరోజు గంగా యమునా నదుల సంగమ ప్రాంతములో కొంతమంది చేపలు పట్టేవాళ్ళు చేపలు పడుతుండగా వారికి చేపలతో పాటు ఒక ఋషి కూడా వలలో పడ్డాడు. ఆ ఋషి పన్నెండు సంవత్సరాల నుండి నీళ్ళల్లో సమాధి స్థితిలో ఉంటూ తపస్సు చేసుకుంటున్నాడు. అలాంటి ఋషి తపస్సుకు భంగం కలిగించామని ఆ చేపల వాళ్ళు బాధపడ్డారు. అలాంటి అలా నీటిలో తపస్సు చేసుకుంటున్న ఋషి పేరు చ్యవనుడు. చేపలు పట్టే వాళ్ళంతా చ్యవనునితో క్షమించమని కోరారు. అయితే చ్యవనుడు మాత్రం వాళ్ళతో, నేను చేపలతో కలిసి ఇన్నాళ్ళు బ్రతికాను, ఇప్పుడు వాటితో పాటు మీకు దొరికాను. మీరు నన్ను కూడా చేపలతో పాటు అమ్మివేసి డబ్బు కూడబెట్టుకోండి అన్నాడు. ఋషి ఆజ్ఞ అమలుపరచడం ఎలాగో తెలియక జాలర్లు ఆ సమస్యను తమ రాజైన నహుషునికి దృష్టికి తీసుకొని వచ్చారు. నహుషుడు విషయం తెలిసిన వెంటనే మంత్రి పురోహితులు అందరితో కలిసి చ్యవన మహర్షి వద్దకు వచ్చి సాష్టాంగ నమస్కారం చేశాడు. మత్స్యకారులు పొరపాటు చేశారు, క్షమించండి అని క్షమాపణ అడిగాడు. అయితే చ్యవనుడు నహుషునితో జాలరులకు చెప్పిన మాటే చెప్పాడు. చేపలతో పాటు నన్ను కూడా తగిన వెలకు అమ్మండి అన్నాడు. చవన చవనుడు అలా చెప్పిన తర్వాత నహుషుడు చేపలు పట్టే వాళ్లకు వెయ్యి మాడాలు ఇవ్వబోయాడు. అయితే చ్యవనుడు చాలా, రాజా, నా వెల వెయ్యి మాడాలా? సరైన వెల ఇవ్వవయ్యా అన్నాడు. చక్రవర్తి లక్ష మాడాలన్నాడు. చ్యవన మహర్షి తృప్తి చెందలేదు. కోటి మాడాలన్నాడు. ఋషికి అంగీకారం కాపోవడంతో సగం రాజ్యం ఇవ్వడానికి సిద్ధపడ్డాడు నహుషుడు. అది సరైన వెల కాదన్నాడు ముని. మొత్తం రాజ్యం ముని కోసం సమర్పించడానికి సిద్ధపడ్డాడు నహుషుడు. అప్పటికి చ్యవన మహర్షి ఒప్పుకోకపోవటంతో నహుషుడికి ఏం చెయ్యాలో తోచలేదు. చివరకు చ్యవన మహర్షి నహుషునితో, రాజా, నువ్వు వెళ్ళి నీ మంత్రులతో సంప్రదించి తగిన వెలను నిర్ణయించు అని చే ఆదేశించాడు. సకల సంపదలు కలిగిన రాజ్యం కూడా చ్యవనుడికి సరితూగకపోవటంతో ఏం చెయ్యాలా అని బాధపడుతున్న నహుషుని వద్దకు గవిజాతుడనే ముని వచ్చి సాస్ పరిష్కారం చెప్పాడు. బ్రాహ్మణుని గోవును ఆ బ్రహ్మదేవుడు సమాన విలువలుగా విల్ విలువగలిగినవిగా సృష్టించాడు. బ్రాహ్మడు అఖిల మంత్రాలకు అధిష్టానమైతే గోవు అవిస్సునకు మూలం.
కనుక చ్యవనునికి సాటి రాగలది గోవు తప్ప మరేదీ లేదు. కాబట్టి అతనికి ఆవును ఇవ్వమని మార్గం చెప్పాడు గవిజాతమని. నహుషుడు చ్యవన మహర్షి దగ్గరికి వెళ్ళి, మహాత్మా, తమకు వెలగట్టగలిగిన శక్తి మాకెక్కడిది? నన్ను కనికరించి మీకు తగిన మూల్యంగా ఈ ఆవును అంగీకరించండి అని ప్రార్థించాడు. చ్యవన మహర్షి నహుషుని భక్తి శ్రద్ధలకు, వినయ విధేయతలకు ఎంతో సంతోషించాడు. రాజా, ఆవు అగ్నిమయం, అమృత స్వరూపం, స్వర్గానికి సోపానం, దేవతలకైనా పూజనీయమైనది. హోమ విధాన సంపద్వాహిని అయిన గోవు నాకు తగిన వెల అని అంగీకరించాడు. గోవు గొప్పతనానికి ఇదొక గొప్ప ఉదాహరణ. జై గోవింద.